So hi అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మా పిల్లల కోసం, మా పిల్లలు ఎంతగానో ఇష్టపడే పాలకూర పకోడీ అయితే చేయబోతున్నానండి. సో అది ఎలా ఉంటుందంటే చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో దీన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో నేనైతే మీకు చూపిస్తాను. చూసారు కదా, దీన్ని చక్కగా సాస్తోనైనా లేదంటే కొబ్బరి చట్నీతోనైనా సూపర్ అంటే సూపర్గా తినేయొచ్చండి. నేను ఎట్లా అయితే చేస్తానో చూసేయండి. సో పాలకూర పకోడీ కోసం అయితే నేను అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. రెండు ఒకసారి అయితే చూసేద్దాము. సో చూసారు కదా, మంచిగా ఫ్రెష్గా ఉన్న రెండు చిన్న చిన్న కట్టల పాలకూర అయితే తీసుకున్నాను. అలాగే ఒక బంగాళదుంప, అలాగే ఒక కప్పు శనగపిండి, జీలకర్ర, ఇంకా రెండు మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా అయితే తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు ఇలాగ సన్నగా తరిగి చిన్న చిన్న ముక్కలుగా అయితే పెట్టుకున్నానండి. అలాగే ఉప్పు, కారం. సో ఇప్పుడు వీటితో అయితే నేను పకోడీ అయితే రెడీ చేస్తానండి. సో ప్రాసెస్ ఏంటో చూసేయండి. సో పిండి అయితే ప్రిపేర్ చేసుకునే లోపు నేను ఒక నేనైతే ఒక బాండీ తీసుకొని ఆయిల్ అయితే పోసేసుకొని హీట్ చేసుకుంటున్నానండి. సో అది కలిపే లోపు ఇదైతే హీట్ అయిపోతుంది కదా, సో స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో పాలకూర అయితే మంచిగా నీట్గా కడిగేసి చిన్న చిన్నగా బాగా సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకున్నాను. సో దీంట్లో వేసుకొని సో కలుపు కలుపుకోవాలి కదండి ఇప్పుడు. సో ఇలాగ సన్నగా అయితే కట్ చేసి రెడీగా అయితే పెట్టుకున్నానండి. అలాగే మనం బంగాళదుంపని మంచిగా ఉడికించేసానండి. సో ఇప్పుడు దీన్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. అలాగే సో బంగాళదుంపనైతే ఇలా మెత్తగా చేసి వేసుకోవాలండి. చక్కగా ఉడికించాం కదా. సో బంగాళదుంపనైతే ఇలా మంచిగా కల్ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసుకొని వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే జీలకర్ర, ఇంకా శనగపిండి, అలాగే కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్. సో ఇప్పుడు దీన్ని మనం మంచిగా అయితే కలిపేసుకుందామండి. మంచిగా అన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకుందాం. పకోడీ పిండి ఎలాగైతే రెడీ చేసుకుంటామో అలాగనమాట.
సో ఈ కలపడమే చాలా బాగా కలుపుకోవాలండి మనం. ఎంత మంచి కలుపుకుంటే అంత బాగా వస్తుంది పకోడీ, చక్కగా ఉండలాగా రావాలన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇట్లా మంచిగా బాగా మెత్తగా, అంటే పాలకూర ఏముందండి మామూలుగా మనం ఇట్లా కలిపేటప్పుడే చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతుంది అనమాట. మంచిగా పకోడీకి మనం ఎట్లా ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే వేసేసుకోవచ్చు. సో ముందుగా పెట్టుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు మనం చిన్న చిన్నగా అయితే దీంట్లో అయితే వేసేసుకుందాం పకోడీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎంత బాగా వస్తున్నాయో. ఇది చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో అంతలా కలిపాను అంటే అంతలానే కలపాలండి, బాగా కలపాలి, చేత్తోనే కలపాలండి. సో అప్పుడే దానికి తగ్గ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, చాలా చాలా బాగుంటాయండి. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా కర్రీ రూపంలో ఇష్టపడినప్పుడు ఇట్లా పకోడీలా చేసి పెడితే పాలకూర బ్రహ్మాండంగా తినేస్తారండి. చూసారు కదా ఫ్రెండ్స్, చూడ్డానికి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఊరికనే అయిపోద్దండి రెండు నిమిషాల్లో. సో ఇప్పుడైతే మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చాలా సింపుల్గా తక్కువ టైంలో పాలకూర పకోడీ అయితే రెడీ రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇంతేనండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసినట్లయితే మంచి మంచి రెసిపీస్తో మంచి మంచి వీడియోలతో ముందుకైతే వస్తానండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.